Maha Shivaratri సందర్భంగా శైవక్షేత్రాలన్నీ కూడా శివనామ స్మరణతో మారుమోగుతున్నటువంటి పరిస్థితి. ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఎక్కడ చూసినా ప్రాతకాలం నుంచే ఆయా ఆలయాల్లో అభిషేకాలతో ప్రారంభమైనటువంటి పూజలు ఇప్పుడు తారాస్థాయికి చేరుకున్నటువంటి పరిస్థితి ఉంది. దైవ దర్శనం కోసం ప్రజలు ప్రశాంతంగా అక్కడ దేవుని దర్శించుకొని తరిస్తున్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం మనం వెయ్యి స్తంభాల ఆలయంలో ఉన్నాం. వెయ్యి స్తంభాల ఆలయంలో ఎమ్మెల్యే నాయని రాజేందర్ రెడ్డితో సహా ఎంపీ Kadiyam Kavya కొద్దిసేపటి క్రితమే దైవ దర్శనానికి వెళ్లారు. రాజేందర్ రెడ్డి కుటుంబ సమేతంగా దైవ దర్శనం చేసుకున్నారు. ఒకసారి వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. రాజేందర్ రెడ్డి గారు చెప్పండి, అంటే దైవ దర్శనం చేసుకున్నారు, చారిత్రక వెయ్యి స్తంభాల ఆలయంలో ఏర్పాట్లు ఎలా ఉన్నాయి, ప్రజలు సౌకర్యవంతంగా పూజలు చేస్తున్నారు, ఎట్లా ఉంది?
ముందుగా వరంగల్ జిల్లా ప్రజలకు Maha Shivaratri శుభాకాంక్షలు తెలియపరుస్తూ, స్వామివారిని ఆ శివుని ఆజ్ఞ లేని చీమ కూడా కదలదంటారు కాబట్టి మరి వారందరూ కూడా జిల్లా ప్రజలకు ఆయురారోగ్యాలు సుఖ సంతోషాలతో ఉండాలంటే ఆ భగవంతుని కోరుకుంటూ, మరి శివరాత్రి అనగానే వెయ్యి స్తంభాల ఆలయం గుర్తొస్తుంటుంది. మరి వెయ్యి స్తంభాల ఆలయం దాని చరిత్ర ఏంటిదని అందరికీ తెలిసినదే దేశవ్యాప్తంగా. కాబట్టి వీరి శివాలయాన్ని కూడా వెయ్యి స్తంభాల ఆలయాన్ని ఇంకా అభివృద్ధి చెందే విధంగా, భక్తులకు అసౌకర్యం లేకుండా తీర్చిదిద్దే విధంగా వచ్చే శివరాత్రి లోపట మంచి ప్రణాళికతోటి చేయాలనే ఆలోచనతోటి ఎంపీ కావ్య గారు మేము కలిసి అందరం ఒక ఇదిగా దీని మీద ప్రత్యేక శ్రద్ధ వహిస్తున్నాం.
సార్, అంటే టూరిజం హబ్గా చేయాలని ఒక ప్రత్యేక టూరిజం మినిస్టర్తో సహా అందరూ మీరు ఒక సమగ్ర ప్రణాళిక రచించారు. వెయ్యి స్తంభాల ఆలయం దానికి స్థాయికి తగ్గ అభివృద్ధి చెందిందనుకుంటున్నారా? ఇప్పటికీ కూడా ఆ స్ట్రక్చర్ ఇంకా నిలవలేదు.
మేము ఎప్పుడైతే పివి రంగారావు గారి హయాంలో శాంక్షన్ అయిన ఫండ్స్, అప్పుడు చేసిన అభివృద్ధి, అప్పుడు మేము తీసి పునరుద్ధరణ చేసినటువంటి ఇదే తప్ప కొత్తగా ఇస్తా అని చెప్పి ఇయ్యని వాళ్ళు చూసినాం మనం. వీటిని అభివృద్ధి చేయాలి అందరం రాజకీయాలకు అతీతంగా. ఇది దేవాలయం, దీన్ని రాజకీయాల అతీతంగా అన్ని పార్టీలు కలిసి దీన్ని అభివృద్ధి చేయాలనే ఆలోచనతో పోతుంటాం మేము.
సో టూరిజం సర్కిల్గా చేయడానికి చారిత్రక నేపథ్యం ఉన్నటువంటి ఆలయాలు కావచ్చు, కాకతీయ డైనాసిటీ ఉన్నటువంటి ఈ కనెక్టివిటీని ఎట్లా డెవలప్ చేయాలనుకుంటున్నారు?
అంటే చుట్టుపక్కన ఇండ్లు ఉన్నాయి, వాటిని ల్యాండ్ అక్విజిషన్ కింద అక్వైర్ చేసి ఓపెన్ స్పేస్ అనేది ఎక్కువ ఉండటం వల్ల దాంతో మనం అన్నీ చేయగలుగుతాం. వాటిని ఫస్ట్ ఆఫ్ ఆల్ వాటిని తీయాలనే ఆలోచన ఇదివరకు గతంలో ల్యాండ్ అక్వైర్ చేసినాము, ఇంకా చేయవలసింది ఉన్నది దానికి.
సో ఎంపీ గారు చెప్పండి, అంటే Maha Shivaratri ఉత్సవాలకు దైవ దర్శనం చేసుకున్నారు, ఎట్లా అనిపిస్తుంది?
అందరికీ కూడా ముందుగా Maha Shivaratri పండుగ శుభాకాంక్షలు. ఈరోజు ఉదయమే ఇక్కడికి మన వెయ్యి స్తంభాల గుడికి ఎన్నో సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి వెయ్యి స్తంభాల గుడికి రావడం జరిగింది. ఇక్కడ వచ్చి పూజలు చేయడం జరిగింది. మాకు ఈ టెంపుల్ని ఇంకా డెవలప్ చేయాలి. ఇది వరంగల్ అంటేనే ఒక స్పిరిచువల్ టూరిజం కింద ప్రతి దేవాలయాన్ని ఒక వరంగల్కి వచ్చిన భక్తుడు ప్రతి చోట దర్శించుకొని పూజలు చేయాలి, ఇక్కడ ఉన్నటువంటి కళా సంపదను కూడా చూడాలి అన్న ఉద్దేశంతో డెవలప్మెంట్ దిశగా మేము ప్రయత్నం చేస్తున్నాము. Both state and central government డెఫినెట్గా మనకి నిధులు వచ్చే విధంగా నేను ఎమ్మెల్యే గారు ప్రయత్నిస్తాము.
అంటే మేడం, అంటే ఎంపీ వినోద్ కుమార్ ఉన్న నుంచి మొదలుకుంటే నిన్న ఉన్నటువంటి దయాకర్ వరకు కూడా ఈ చారిత్రక సంపదని కాపాడాలి, దీని స్ట్రక్చర్ నిలబెట్టాలని ఒక ప్రయత్నం చేసినప్పటికి కూడా ఈ రోజు వరకు కూడా యాజ్ ఏ ఎంపీగా మీరు ఎట్లా దీన్ని ఎట్లా ముందుకు తీసుకుపోతారో, ఎలాంటి కృషి చేస్తారు?
దానికి ఒక ప్రణాళిక ఉండాలి. మనం ఒక్కసారి ఇచ్చి వచ్చి రిప్రజెంట్ చేసినంత మాత్రాన మనకి రాకపోవచ్చు. ప్లస్ వాళ్ళకి అనుకూలమైన వాతావరణం కూడా మనం కల్పించాలి. స్టేట్ గవర్నమెంట్ నుంచి అది చేసి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా చేస్తే మ్యాచ్ ఫండింగ్ అనేది ఉంటుంది. అప్పుడు డెఫినెట్గా కూడా మనము పదే పదే దీని అభివృద్ధి కోసం ప్రయత్నించినట్టయితే ఆ పనులు 100% సక్సెస్ అయితే. ఇవాళ కోరుకున్నది కూడా అదే, మే 1000 స్తంభాల గుడిని కూడా డెవలప్ చేసే ఆ శక్తిని మాకు ఇవ్వాలి అని చెప్పి దేవుణ్ణి కోరుకోవడం జరిగింది.
సో Maha Shivaratri సందర్భంగా చారిత్రక ఆలయాలు, చారిత్రక సంపదనంతా రక్షించడం కోసం సమగ్ర ప్రణాళికతో పోతున్నాం. పట్టుదలతో పనిచేస్తే ఖచ్చితంగా చేయొచ్చు, దాన్ని ఆచరణలో చేసి చూపెడతాం. ప్రజలైతే ప్రశాంతంగా Maha Shivaratri వేడుకలను జరుపుకుంటున్నారని చెప్పి ఎమ్మెల్యే అండ్ ఎంపీ తమకు సంబంధించినటువంటి ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ సునీల్తో కేకే 10TV Warangal.